సూపర్ స్టార్ మహేష్ బాబు, అగ్ర దర్శకుడు రాజమౌళి ప్రతిష్టాత్మక సినిమా టైటిల్ 'వారణాసి' పై వివాదం చెలరేగిన సంగతి తెలిసిందే. తాజాగా ఈ టైటిల్ను మార్చబోతున్నారనే వార్తలు సినీ వర్గాల్లో వైరల్గా మారాయి. కొత్త పేరు ఏమై ఉంటుందనే ఉత్కంఠ నెలకొంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో అగ్రదర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న సినిమా వారణాసి. అయితే ఈ మూవీ టైటిల్పై వివాదం నెలకొన్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ కాంట్రవర్సీకి ఎండ్ కార్డు వేశారని, టైటిల్లో మార్పు చేశారనే వార్త హల్చల్ చేస్తోంది. వారణాసి ఈ పేరు వింటే పరమ పవిత్రమైన ప్రదేశం గుర్తుకొస్తుంది. ఇప్పుడు ఈ పేరు వింటే రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా పేరు కూడా గుర్తుకొస్తుంది. భారీ ఈవెంట్లో అనౌన్స్ చేసిన ఈ పేరు సినీ లవర్స్కు అంతలా ఎక్కేసింది. అయితే ఈ మూవీ టైటిల్పై కాంట్రవర్సీ కారణంగా వారణాసి పేరులో మార్పు చేస్తున్నట్లు సమాచారం. ఈ టైటిల్ను కాస్త మారుస్తున్నారనే టాక్ వైరల్గా మారింది. వారణాసి టైటిల్ వివాదం ముగియడంతో సినిమాకు సంబంధించిన కొత్త పేరుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. దర్శక నిర్మాతలు త్వరలోనే దీనిపై స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.